దేవుని స్తోత్రం, మీ అందరికీ నా వందనాలు. ఈరోజు నేను మెల్కీసెదెకు గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే మెల్కీసెదెకు గురించి చాలామందికి తెలియదు. కొంతమంది ఏమంటారంటే అబ్రహాం టైంలో ఉన్న రాజుల్లో ఒక దేశానికి రాజు అని చెప్పి కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారంటే మెల్కీసెదెకే యేసుక్రీస్తు అంటారు. ఈ రెండు కూడా కరెక్ట్ కాదు. ఈ రెండు విషయాల్ని బైబిల్లో నేను చూపిస్తాను. ఒకటి, మెల్కీసెదెకు మనిషి కాదని చూపిస్తాను, మెల్కీసెదెకు యేసుక్రీస్తు కాదని చూపిస్తాను. మెల్కీసెదెకు ఎవరనేది కూడా మీకు వివరంగా చెప్తాను. ఇవి చెప్పే ముందు నేను మీకు ఇంకొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మనకి ఇది తెలియాలంటే మనం చిన్నప్పుడు చదువుకున్న సైన్స్ కొంచెం గుర్తు తెచ్చుకోవాలి. మనకేం తెలుసు? మనకి సూర్యుడు, నవగ్రహాలు అని తెలుసు. సూర్యుడు సెంటర్లో ఉంటాడు, దాని చుట్టూ కూడా 9 గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం భూమి నుంచి చూసినప్పుడు సూర్యుడు మనకి ఏ సైజులో కనిపిస్తున్నాడు, ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాడు అంత క్లియర్గా తెలుస్తుంది కదండి. అదే మనం భూమి నుంచి ఇంకా దూరంగా వెళ్ళి చివరికి వెళ్తే ఏమవుద్దంటే శనిగ్రహం వస్తుంది. శనిగ్రహం నుంచి సూర్యుడు కనిపించే సైజు కానీ ఆ బ్రైట్నెస్ కానీ వేరే విధంగా ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. ఆ శనిగ్రహం నుంచి కూడా దాటి ఇంకా దూరంగా వెళ్ళిపోతే ఏమవుద్దంటే ఈ సోలార్ సిస్టమ్ అంతంటే సూర్యుడు, 9 గ్రహాలు కూడా మనకు ఒక లైట్లా కనిపిస్తుంది. ఇంకా దూరంగా వెళ్తే ఒక చుక్కలా కనిపిస్తుంది ఈ సూర్యుడు, నవగ్రహాలు, అంటే ఒక నక్షత్రంలా కనిపిస్తుంది. దాని అర్థం ఏంటంటే మనకి కనిపించే ఆకాశ నక్షత్రాలు కానీ చుక్కలు కానీ ఇవన్నీ కూడా ఈ భూమి, నవగ్రహాలు లాంటి ఇంకొక ప్రపంచం. సైన్స్ కూడా అదే చెప్తుంది కదా. కొన్ని కోట్ల ప్రపంచాలు ఉన్నాయి, ఇలాంటి భూమి లాంటివి కొన్ని కోట్లు ఉన్నాయి. బైబిల్లో మరి ఆ విషయాలు ఏం చెప్పబట్టలేదు కాబట్టి బైబిల్ ఏ విధంగా కరెక్ట్ అని సైంటిస్టులు కానీ కొంతమంది అడుగుతారు. బైబిల్లో అన్ని విషయాలు కూడా చాలా వివరంగా చెప్పబడి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బైబిల్ అంటే దేవుడి జ్ఞానాన్ని అర్థం చేసుకునే జ్ఞానం సైంటిస్టులకు కానీ మనకు కానీ లేకే తప్పుపడుతున్నాం తప్ప బైబిల్లో అన్ని విషయాలు ఉన్నాయి. నేను ఈ విషయాలన్నింటినీ కూడా వాక్యం రూపంలో మెల్కీసెదెకు కూడా లింక్ చేసి మీకు చూపిస్తాను. ముందు ఒక స్టోరీ లాగా చెప్పి తర్వాత రిఫరెన్స్ల ద్వారా వెళ్తాను. దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించినప్పుడు ఏం చేశాడంటే ఈ భూమి ఆకాశానికి మనం అపవాది సాతాను అయిన లూసిఫర్ని రాజుగా నియమించాడు. రాజుగా నియమించి అదేవిధంగా దేవుడు ఇలాంటి భూమి ఆకాశాలని ఎన్నో చేశాడు. వాటిల్లో ఒక దాని పేరు షాలేము. ఆ ప్రపంచం పేరు షాలేము. ఆ షాలేముకి అధిపతి ఎవరు? మెల్కీసెదెకు. ఆయన ప్రధాన యాజకుడు. ఈ భూమికి అధిపతి ఎవరు? అపవాది. అపవాది దేవునికి ప్రధాన యాజకుడు.
వీళ్ళందరికీ ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటంటే, దేవుని యొక్క రాజులకి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటంటే నీతి, న్యాయం, యథార్థత, ఇవన్నీ మంచి లక్షణాలు, గుణ లక్షణాలు కలిగి ఉండాలి. కాకపోతే సాతాను ఏం చేసిందంటే మొదట్లో మంచిగానే ఉండి ఆ తర్వాత అవన్నీ కోల్పోయింది. కోల్పోయి నాశనం చేసేసింది. దేవుడు చేసిన సృష్టిని అన్నిటిని తప్పించేసి నాశనం చేసింది. అందుకే ఆ నశించిన దాన్ని వెతక రక్షించడానికి మనకి యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది. అర్థమైంది కదా? మెల్కీసెదెకు ఆయన ఉండే ప్రపంచం పేరు షాలేము. మనం ఉండే భూమికి దేవుడు పెట్టిన పేరు సీయోను. ఈ సీయోను రాజు యేసుక్రీస్తు అయితే ఆ షాలేము రాజు మెల్కీసెదెకు. మెల్కీసెదెకు ఈ రాజులందరూ మన కీర్తన గ్రంథంలో కూడా కొంచెం చూస్తే దేవుళ్ళందరూ కూడా కూడుకునే సమయం వచ్చింది, లేదా రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అంటారు. రాజులకు రాజు అంటే ఏ రాజులు? ఈ భూమిలో ఉన్న వేరే వేరే దేశాలకు రాజులకు రాజు కదండి. ఈ ప్రపంచాలు, భూములంటే కొన్ని ప్రపంచాలకు ఉన్న రాజులకి రాజు మన దేవుడు. ఈ ప్రపంచానికి ఉన్న ప్రభువులకు ప్రభువు మన దేవుడు. అర్థమవుతుందండి. మన మనుషుల్లో ఉన్న రాజులకు రాజు దేవుడు కదండి. ప్రభువులు, రాజులు, దేవుళ్ళు అనబడే వాళ్ళకే దేవుడు, మన దేవాతి దేవుడు. అట్లాగా ప్రతి ప్రపంచానికి కూడా ఒక్కొక్కరిని పెట్టారు. పెట్టినప్పుడు మన భూమికి లేదా సియోన్ అనబడే భూమికి సాతాన్ని పెడితే సాతాను పడిపోయింది. సాతాను గురించి ఇంకో వీడియో చేసినప్పుడు దాని గురించి పూర్తిగా వివరిస్తాను. మెల్కీసెదెకు అట్లాగే ఇంకో ప్రపంచానికి ప్రధాన యాజకుడు, ప్రభువు. ఆయన ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే యేసుక్రీస్తు గురించి ముందుగా సూచన ఇవ్వడానికి రావాల్సి వచ్చింది. ఎందుకు? అక్కడ మెల్కీసెదెకు వచ్చి ఏం చేశాడు? అబ్రహాంకి రొట్టెను ద్రాక్షరసం ఇచ్చి అబ్రహాంని ఆశీర్వదించాడు. అంటే యేసుక్రీస్తు వచ్చి రొట్టె అంటే అతని శరీరం, ద్రాక్షరసం అంటే యేసుక్రీస్తు యొక్క రక్తం ఇచ్చి మనల్ని ఆశీర్వదించి మనల్ని నిత్యజీవంలోకి నడిపించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. దానికి సాదృశ్యంగానే అక్కడ మెల్కీసెదెకు వచ్చి అబ్రహాంను ఆశీర్వదించాడు. అబ్రహాంను ఆశీర్వదించి నీవు దేవుని చేత ఆశీర్వదించబడతావని చెప్పిన తర్వాత ఏం చేశాడంటే ఆ ప్రధాన యాజకుడైన మెల్కీసెదెకు ఆశీర్వదించిన దాన్ని బట్టి దేవుడు అబ్రహాంకి తర్వాత పిల్లలను అనుగ్రహిస్తాడు, వాగ్దాన పుత్రులను అనుగ్రహిస్తాడు. వాగ్దాన పుత్రులను అనుగ్రహించి మెల్కీసెదెకు లాగా ప్రధాన యాజకత్వం చేసే వాళ్ళని మనుషుల్లో నియమించాడు. ఎవరిని? లేవీల ద్వారా మనుషుల్లో నియమించాడు. అప్పుడు దాని గురించి కూడా వివరాలు చెప్తాను. మనుషుల్లో నియమించడం వల్ల ఏమవుతుంది? వాళ్ళు మనిషి ఏం చేయగలుగుతాడు? బలులు అర్పణలు మాత్రం ఇవ్వగలుగుతాడు తప్ప ఆశీర్వదించలేడు. ఆయనకి ఆ అధికారం లేదు. ఆ అధికారం, ఆశీర్వదించే అధికారం ఉండాలంటే దేవుడి ద్వారా రావాల్సిందే. దేవుడి ద్వారా రావాల్సిందంటే ఆయన ప్రధాన యాజకుడై ఉండాలి. ప్రధాన యాజకుడికి నిరంతరము ప్రధాన యాజకుడై ఉండాలి. నిరంతరం అంటే చావు లేనివాడై ఉండాలి. మనుషులు కానీ లేవీలు కానీ చనిపోతారు కాబట్టి నిరంతరం ఉండే ఒక యాజకుడు రావాలి. అందుకే ఏం చేశాడంటే దేవుడు టెంపరరీగా మనకి లేవీలు అనేవాడిని ఏర్పాటు చేశాడు. తర్వాత యేసుక్రీస్తు ఈ వంశావళిలో నుంచి రాబోతున్నాడు. కానీ ఈ వంశావళిలో వచ్చినా సరే ఆయన అహరోను క్రమంలో కాదు, మెల్కీసెదెకు క్రమంలో వచ్చిన యాజకుడని చెప్పబడటానికి సూచనగా మెల్కీసెదెకు వచ్చాడు కదా. ఇప్పుడు వాక్యం బట్టి చూసుకుందామండి. వాక్యంలో ఆదికాండం 14:18లో చూసినప్పుడు, మరియు షాలేం రాజు అయిన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. ఇక్కడ ఏం చెప్పబడుతుందండి? మెల్కీసెదెకు యాజకుడు అని మాత్రం చెప్పబడుతుంది. ఆ తర్వాత కీర్తనల గ్రంథం 110:4లో చూసినప్పుడు, మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరము యాజకుడు ఎందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పనివాడు. ఆదికాండంలో సర్వోన్నతుడు దేవునికి యాజకుడు అని చెప్తున్నాడు. ఇక్కడ కీర్తన గ్రంథంలో నిరంతరము యాజకుడు. నిరంతరం అంటే ఇక చావు అనేది ఉంటే నిరంతరం అనేది ఉండదు కాబట్టి కంటిన్యూస్గా ఎప్పుడూ ఉండేవాడు అతను అని చెప్పి చెప్తున్నాడు, నిరంతరం ఉండేవాడు. అదే మనం హెబ్రీలో చూసుకుంటే మెల్కీసెదెకు గురించి 3 చోట్లే ఉంటుందండి. ఒకటి ఆదికాండం, కీర్తన గ్రంథం, హెబ్రీలో చాలా చిన్నగానే ఉంటుంది. కాకపోతే అది అర్థం చేసుకోవడానికి మనం కొంచెం అవగాహన ఉండాలి అన్ని విషయాల్లో. హెబ్రీలో ఏమైందో కొంచెం వివరంగా చూద్దాం. హెబ్రీలోని కొంచెం ఎక్కువ ఉంటుంది మెల్కీసెదెకు గురించి. అవి 4-5 మీకు అర్థం అవటానికి చెప్తాను. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడు అయి ఉన్నావని మరి ఒక చోట చెప్పుచున్నాడు. కీర్తనల గ్రంథంలో చెప్పిన దాని గురించి ఇక్కడ హెబ్రీ 5:6లో చెప్తున్నాడు. అలాగే 6:20లో నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులో మనకంటే ముందుగా ప్రవేశించెను. అంటే యేసుక్రీస్తు మరీ గర్భంలో వచ్చాడే కానీ అంతకుముందు నుంచి ఉన్నాడు, ఆయన నిరంతరం ఉండేవాడు అని చెప్పేసి మనకి ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. అట్లాగే 7:2లో చూస్తే హెబ్రీలకు రాసిన పత్రిక 7:2లో ఎవడు కలుసుకొని అతను ఆశీర్వదించెను, ఎవనికి అబ్రహాం అన్నింటిలో పదవ వంతు ఇచ్చెను, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవునికి యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజని అర్థం. మెల్కీసెదెకు ఎవరండి? మనం వేరే చోట చూసుకున్నప్పుడు తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు, నీతికి రాజు, సమాధానపు రాజు అని. ఇవన్నీ ఉండే క్వాలిటీస్ ఎవరికండి? ఏ మనిషికైనా సరే తల్లి లేకుండా ఏ మనిషి అయినా ఉంటారా? తండ్రి లేకుండా ఎవరైనా ఉంటారా? కాబట్టి తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి కూడా లేడు. మనకు మనుషుల్లో అయితే ఎవరో ఒకరు వంశావళిలో రావాల్సిందే కదా ఆదాం తర్వాత నుంచి. ఈ వంశావళికి సంబంధించిన వాడు కాదని చెప్పి మనకి ఇక్కడ ఉంది. కాబట్టి ఈయన ఎవరు? మనుషులకి సంబంధించిన వ్యక్తి కాదు, మనిషి కాదు. కాబట్టి అక్కడ ఏమవుతుంది?
మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక 7:6లో చూస్తే, వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు అబ్రహాము యొద్ద పదో వంతు పుచ్చుకొని వాగ్దానం పొందిన వారిని ఆశీర్వదించెను. చూశారు కదా, ఇక్కడ వారితో అంటే ఈ అబ్రహాము కానీ మనుషులతో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు, మనుషులతో సంబంధం లేనివాడండి ఈయన మెల్కీసెదెకు. కాబట్టి ఈయన మనిషి కాదు, ఈయన క్రీస్తో కాదో ఇంకో వచనంలో చూసుకుందాం. ఇప్పుడు మీరు చూసుకున్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 7:11లో ఆ లేవీలు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇవ్వబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమంలో చేరినవాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమం చొప్పున మరొక యాజకుడు రావాల్సిన అవసరమేమి? ఇప్పుడు లేవీలు చేసే బలులు అర్పణల ద్వారా మనకు సంపూర్ణ సిద్ధి వచ్చినప్పుడు ఇంకొకరు యాజకుడు రావాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, ఒక 100 సంవత్సరాలు బ్రతికినా, 200 సంవత్సరాలు బ్రతికినా తర్వాత చనిపోతున్నారు. వాళ్ళు నిరంతరం యాజకత్వం చేయలేకపోతున్నారు. కాబట్టి ఆ అహరోను సంబంధించిన వంశావళిలో అయితే చనిపోయారు. వచ్చిన లేవీలందరూ కూడా, అహరోను తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా చనిపోయారు, ఎవరు బ్రతకలేదు. కాబట్టి ఇప్పుడు అహరోను క్రమంలో కాకుండా మెల్కీసెదెకు క్రమంలో రావాల్సిన ఒక యాజకుడు ఉన్నాడని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. మెల్కీసెదెకు అయితే అతను చావు లేదు, తల్లి లేడు, తండ్రి లేదు, వంశావళి లేదని చెప్తుంది. అట్లాగే మన క్రీస్తు కూడా తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు, నీతికి రాజు, సమాధాన అధిపతి అని మన యేసుక్రీస్తుకు కూడా అవే క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్లో ఇక్కడ ఏమని చెప్తున్నాడు? వేరొక మెల్కీసెదెకు క్రమం చొప్పున వేరొక యాజకుడు రావాల్సిన అవసరం ఏంటి? మెల్కీసెదెక్కే వచ్చాడని చెప్తున్నారా? వేరొక యాజకుడు, మెల్కీసెదెక్ కానీ వేరొక యాజకుడు రావాల్సిన అవసరం. అంటే క్రీస్తు మెల్కీసెదెక్ లాగానే కానీ వేరొకళ్ళని చెప్పి ఇక్కడ క్లియర్గా చెప్తుంది. అంటే యేసుక్రీస్తే మెల్కీసెదెక్ కాదు. ఇంకో అధ్యాయంలో కూడా చాలా వివరంగా ఉంటుందన్నమాట. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 7:16లో మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. మెల్కీసెదెకును పోలి ఉన్నాడు కానీ వేరొక యాజకుడు అని చెప్పి క్లియర్గా చెప్తుంది. కాబట్టి మెల్కీసెదెకు యేసుక్రీస్తు కాదండి. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది. అర్థమవుతుంది కదా. మెల్కీసెదెకు మనిషి కాదు, మెల్కీసెదెకు యేసుక్రీస్తు కాదు. మెల్కీసెదెకు వేరే ప్రపంచమైన షాలేం అనే పేరున్న ఆ ప్రపంచానికి ప్రభు, ఆ ప్రపంచానికి రాజు. ఈ రాజులు కానీ ఈ ప్రభువులు కానీ దేవుని యందు, మనం సాతాను గురించి చూసినప్పుడు సాతాను దేవుని సమూహంలో కూడుకునే రోజు వచ్చినప్పుడు, అంటే ఈ రాజులందరూ కూడా దేవుని మహాదేవుడైన దేవుని సముఖంలో కూడుకోవటానికి వచ్చినప్పుడు దేవుడు వాళ్ళకి తీర్పు తీరుస్తూ ఉంటాడు. ఆ తీర్పులో సాతాను నిలబడలేకపోయింది. అందుకే సాతాన్ని పడద్రోయబడింది. ఏదైతే సాతాను ద్వారా నశించిపోయిందో దాన్ని వెదకి రక్షించి మళ్ళీ రీస్టోర్ చేయడానికి, ఆ నీతిని, సమాధానాన్ని, న్యాయాన్ని ఈ భూమి మీద రీస్టోర్ చేయడానికి మనకి వేరొక రక్షకుడు మెల్కీసెదెకు క్రమంలో రావాల్సి వచ్చింది. మీకు మెల్కీసెదెకు గురించి పూర్తిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్స్ రూపంలో మీరు నాకు పెడితే కంపల్సరీగా నేను మీకు సమాధానం ఇస్తాను. మీ అందరికీ అర్థమైందంటే చాలా సంతోషం. మళ్ళొక రోజు మరొక విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవునికి స్తోత్రం.